హాయ్ బ్రో, ఈరోజు బెట్టింగ్ యాప్స్ చాలా విపరీతంగా ప్రమోట్ చేస్తున్నారు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, చాలామంది చనిపోతున్నారు కూడా.
ఆయన
దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలి?
ఒకటి అన్న ఏంటంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో ప్రమోట్ చేస్తుండ్రో వాళ్ళకి డబ్బులు ఇస్తారు, వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేసిండ్రు.
ఉమ్,
సో బయాస్ అన్ని యాదవ్ని ఎంక్వైరీలో ఉన్నాడు, పట్టుకొస్తున్నాము అన్నారు.
ఉమ్,
సో వీళ్ళు ఏంటంటే ప్రమోట్ చేస్తుండ్రు అంతే, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు.
ఉమ్,
సో అస్సలైనోడు ఎవడున్నాడు వాడిని పట్టుకొని వాడిని పట్టుకొని ఆపేయండి కదా.
ఉమ్, ఉమ్,
మీకు అంతలా ఆపాలని ఉంటే అసలైన తిమింగ్లని పట్టుకోండి కదా. వీళ్ళని పట్టుకోకపోతే, వీళ్ళు ప్రమోట్ చేయకపోతే సరే వీళ్ళని జైల్లో వేసిండ్రు, కొన్ని రోజులు ఉన్న తర్వాత డబ్బులు కట్టే ఏదో రిలీజ్ అవుతారు.
ఉమ్, ఉమ్.
సో వీడి వీడి జైల్లో ఉన్న రోజులు వేరే వాడైనా ప్రమోట్ చేస్తాడు కదన్న.
ఉమ్,
ఎంతో మంది ఉన్నారు కదన్న, ఎంతో మంది ప్రమోట్ చేస్తున్నారు కదా. వీళ్ళని తీసుకెళ్ళి ఏం చేస్తారు మీరు? సరే వీళ్ళని తీసుకెళ్ళిండ్రు, మీకు పక్కా ఇన్ఫర్మేషన్తో అస్సలోడు ఎవడైతే ప్రమోట్ చేస్తుండో, ఎవడు దీనికి మెయిన్ ఆపరేటర్ ఎవడు, వాడిని పట్టుకోండి కదా. మీకు దమ్ముంటే వాళ్ళని పట్టుకోవాలి కదా.
ఉమ్.
వీళ్ళని పట్టుకొని వేయడము, సరే వీళ్ళని వేసినా వీళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఈయన దగ్గర ట్రాన్సాక్షన్ అన్ని, ఈయన దగ్గర ఎవడైతే ఇప్పుడు ప్రమోట్ చేయమని చెప్పిండో వీడికి డబ్బులు ఇస్తారు కదా, బయాసని యాదవ్ కానీ లేకపోతే లోకల్ బాయ్ నానికి డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఎవరు, ప్రమోట్ చేయమన్న వ్యక్తి ఎవరు, ఆన్ని పట్టుకొని ఆఫ్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఎంతో మంది చనిపోతున్నారు నిజంగా అన్న. ఎంతో మంది బెట్టింగ్ వల్ల సో సూసైడ్లు చేసుకోవడం కానీ, కిడ్నీలు అమ్ముకోవడం కానీ, సో అప్పుల పాలైపోయి ఏం చేయాలో అర్థం కాక ఎంతో మంది సూసైడ్ చేసుకునే వాళ్ళు ఇట ఉన్నారు.
ఉమ్,
సో బంద్ చేస్తే మంచిది. కాకపోతే ఈ బయాసని యాదవ్ని లేదంటే లోకల్ బాయ్ నానిని లేకపోతే ఎవరైతే ఉన్నారో ప్రమోట్ చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అందరిని వేస్తున్నారు కదా, అందరిని వేయండి. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే అస్సలు తిమ్మింగ్లాని పట్టుకోండి మీరు.
అంటే ఈ వీళ్ళిద్దరితో ఆగుతుందా అరెస్ట్ల పర్వం అనేది? ఇంకా మిగిలిన ఈ ప్రమోట్ చేసే వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్. ఏంటంటే ఇక్కడ వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు ఓకే, కాదంటే వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఏంటంటే విచ్చలు విడిగా డబ్బులు ఎగిరేయడం, ఎక్కడ పడితే అక్కడ పడేయడము, ఏది పడితే అది ఐఫోన్లు పగలగొట్టేయడము, లేదంటే బండ్లు తగడబెట్టేయడము, ఇట్లాంటివి చేసి నమ్మించి ప్రజలని నమ్మించి వీళ్ళు ఈ యాప్లోకి రాండి ఇందులో డబ్బులు వస్తాయి అని వీళ్ళు నమ్మించి వీళ్ళు రప్పించుకొని సో వాళ్ళ జీవితాల మీద జీవితాలు కోల్పోయేటట్లు వీళ్ళు చేస్తున్నారు కొంతమంది.
ఉమ్, ఉమ్.
సో సూసైడ్ చేసుకోవడం కాకపోతే లేకపోతే అప్పులు అయిపోవడం కానీ, కిడ్నీలు అమ్ముకోవడం కానీ ఇట్లా చేస్తారు. వీళ్ళకి చాలా కౌన్సిలింగ్ ఇవ్వాలి, గట్టిగా ఇవ్వాలి.
ఉమ్,
అసలైనోడు ఎవడు, సో వాడిని పట్టుకోవాలి ఫస్ట్, వాడి ద్వారానే ఉంటుంది. సో ప్రభుత్వానికి వాడికి లింక్ ఉంటుంది అన్న, అంత ఇంత లింకు లేనిదే అసలు వాడు అట్లా ప్రమోట్ చేయమని చెప్పాడు. సో అసలైనోని పట్టుకోవాలి, అసలైనోని పట్టుకొని బంద్ చేపియండి. ఈ ఇదే ఏదైతే బెట్టింగ్ ఉందో అసలైనోని పట్టుకోవాలని నేను
అంటే జ అంటే జనాలు కూడా ఇప్పుడు ఈజీ మనీకి అలవాటు అయి అలవాటు పడ్డారంటారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఏంటంటే నమ్మేస్తుండ్రు పిచ్చిగా, పిచ్చిగా నమ్మేస్తుండ్రు.
ఉమ్,
అట్లా వస్తే ఏమో ఎప్పుడో బాగుపడుతుంటే మనం.
ఉమ్,
ఇక్కడ ఇండియాలో కాదు అసలు ఆకాశం మీద బతికేటోళ్ళం మనము. ఈజీ మనీ అంటే ఈజీ మనీ రాదన్న, ఎందుకు వస్తుందన్న?
హ్మ్.
వాడు ఏదో పగల వానికి డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయమంటారన్న, అసలు అర్థం అవ్వట్లేదు. ఈజీ మనీకి ఎంతోమంది అలవాటు పడ్డారు. సో వానికి డబ్బులు ఇస్తుండు కాబట్టి ఆడ ఐఫోన్ వల్ల కొడతాడు, లేకపోతే టీవీ వల్ల కొడతాడు, ఫ్రిడ్జ్ వల్ల కొడతాడు, లేకపోతే ఇల్లే కూల్చి పడేస్తాడు.
హ్మ్.
ఎందుకంటే వానికి పది లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయలు గిట్ట ఇస్తారు కదా ప్రమోట్ చేస్తే. సో ఈజీ మనీకి ఎంతోమంది అరే వాడు ఇల్లు కూల కొట్టేసి నిజంగానే వస్తాయేమని వాళ్ళు యాప్లు డౌన్లోడ్ చేసుకొని రమ్మి కానీ ఇంకోటి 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 కానీ ఎన్నెన్నో యాప్లు అడ్డమైనాయి.
హ్మ్.
వాడికి డబ్బులు ఇస్తుండు, వీడు ప్రమోట్ చేస్తుండు. కానీ వీళ్ళు పట్టుకోవాల్సింది పోలీస్ వాళ్ళు ఎగ్జాక్ట్లీ నిజమైన
ఆ లింక్ ఆ లింక్ తయారు చేసినోడిని, యాప్ తయారు చేసినోడిని.
యాప్ తయారు చేసినోడిని, లింకు తయారు చేసినోడిని, ఎవడైతే ప్రమోట్ చేయమన్నాడో వాడు అస్సలు తిమింగ్లా ముందు చూసినావా, అసలైనోడిని పట్టుకొని బంద్ చేపియాలి కదా.
హ్మ్.
వీళ్ళని పట్టుకొని చిన్న చిన్నని పట్టుకొని హింసలు పెడితే ఏమొస్తుందన్న, వాళ్ళు డబ్బులు కడతారు, బయటకు వస్తారు.
హ్మ్.
సో మళ్ళీ అదే చేస్తారు కదా. సో వీళ్ళు చేయకపోయినా, లోకల్ బాయ్ నాని చేయకపోయినా, లేకపోతే ఆ బయాసన్ని యాదవ్ చేయకపోయినా ఇంకోటి చేస్తాడు కదా.
హ్మ్.
సో లేకపోతే హర్షసాయి చేయకపోయినా ఇంకోటి చేస్తాడు కదా. సో ఈ సెలబ్రిటీలు గిట్ట ఎంతో మంది చేసిండ్రు కదన్న, వీళ్ళనే తప్పు పట్టాల్సింది లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సెలబ్రిటీలు గిట్ట ఎంతో మంది చేసారు, అట్లాంటి సెలబ్రిటీలు గిట్ట వేయాలి మీరు.
హ్మ్.
ఫస్ట్ చేయాల్సింది సెలబ్రిటీలతోటే స్టార్ట్ అయ్యింది ఈ ప్రమోషన్ అంతా. వాళ్ళు గిట్ట ఎంతో మంది చేసిండ్రు, హిందీలో చేసిర్రు కదా, తెలుగులో గిట్ట ఎంతో మంది చేసిర్రు కదా.
హ్మ్.
సో వాళ్ళని అసలైన వాళ్ళని మీరు అస్సలైన వాళ్ళని పట్టుకోవాలన్న, అసలైన వాళ్ళని పట్టుకొని ఇవన్నీ క్లోజ్ చేపియాలి.
హ్మ్.
సో అప్పుడు కానీ బాగుపడదు ఈ దేశం. So thank you.
Okay bro, thank you.